హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు టిఫిన్ వచ్చేసి పూరి అండి. బుడ్డ పూరీలు అన్నాయి కదా, దానిలో కొంచెం కోడిగుడ్డు పొరటేసా, ఇద్దరమే కదా అని. ఇక చికెన్ అయితే వండేస్తున్నాము. చికెన్ ఏంటి అంటున్నారా? ఈరోజు స్పెషల్ ఏం లేదండి, మా పెద్దమ్మాయి వస్తుంది మనవరాలు తీసుకొని. నందు హాస్టల్లో ఉంది కదా, నందుని తీసుకురావటానికి నూజివీడు వెళ్ళింది. ఇక వాళ్ళు వస్తున్నారు కదా పిల్లలు, తులసి, నందు, మా చెల్లెళ్ళు, మా చిన్న కోడలు అందరూ వచ్చారు. వాళ్ళ కోసం చికెన్ అనమాట. ఇక దీనికోసం మసాలా వేసి గ్రేవీ ఇక మొత్తం ఓల్ గరం మసాలా వేసేసి మిక్సీకి పట్టేసాము. దాన్ని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఈ మసాలా వేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత చికెన్ వేయాలి. చికెన్ వేసిన తర్వాత కొంచెం టమాటాలు కూడా వేయాలి. నాలుగు టమాటాలు మిక్సీకి వేయాలి, దీంట్లోనూ వేయాలి. బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా వస్తుంది. ఇక కొంచెం కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయిద్ది. నేను తిన్నాను కానీ తినేవాళ్ళు చెప్తారు కదండి, అందుకని చెప్తున్నాను. నేను చికెన్ అయితే తినను అసలు, చిన్నప్పటి నుంచి నాకు చికెన్ ఇష్టం లేదు. ఇక అందుకని చెప్పి అన్నీ వేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి సన్న మంట మీద పెట్టాలి. చాలా బాగా ఉడికేసిద్ది కూర అయితే, చాలా బా మెత్తగా ఉడికిద్ది. అలాగా చిన్న మంట మీద వండితే అన్నీ పట్టేస్తాయి. ఉప్పుకి స ఉప్పు కారం సమపాలల్లో పడుతుంది, మసాలా కూడా సరిపోయిద్ది. అలా ఉడుకుతుంది అనమాట. చిన్న మంట అనమాట, దాని మీద ఇలా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇక నేను తిన్నా కదా, మా చెల్లి వాళ్ళ మంగళవారం మా చెల్లెల కోసం నాకు పప్పు వండుకుందాం, టమాటా పప్పు. బుడ్డ పిల్లలు వచ్చారు. ఇక వేదాన్ని దిత్య వచ్చారు, వాళ్ళకి నా మా నలుగురికి పప్పు, టమాటా పప్పు. ఇక అన్నం కూడా కడిగి పెట్టేశాను. ఇక వాళ్ళు దిగుతున్నారనమాట, అది చూపిస్తున్నా వీడియో. ఇక కిటికీలో నుంచి అదిగో కారు వచ్చింది, దిగుతున్నారు. ఇక పిల్లలంతా వచ్చారు కదా, అల్లరి అల్లరి చూసారు మాటలన్నీ ఇలాగా వినపడతా ఉంటాయి అనమాట. అడ్జస్ట్ చేసుకోండి. ఇక కారు దిగుతున్నారు, అది కూడా వీడియో తీసుకున్నాను. ఇక కోళ్ళు దిత్య, వేద, తులసి, దీ దీప్తి, మా చెల్లి అందరు దిగుతున్నారు. ఇటువైపు అయితే ఇక ఇక్కడ కూర్చున్నా లోపల వంట చేస్తూ. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు లోపలికి. సందడి సందడి, ఒక గంట ఒక గంట రెండు గంటల సందడి అనమాట. ఇక అందరూ వెళ్ళిపోతే మళ్ళీ బోర్ కొట్టేసిద్ది. ఇక కాసేపు సందడి సందడిగా ఉంటుంది. మా చెల్లి కూడా వచ్చేసింది. ఇక మా చెల్లెల కోళ్ళు దీప్తి, అదిగో వేద, ఆదిత్య, తులసి అందరూ వచ్చారు. చాలా బాగుంటుంది. మా పెద్దమ్మాయి నందు అయితే ఇంకా రాలేదండి, ఆ వీడియో తీయలేదు. బాయ్.